అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్, జై వాసవి అండి. నా పేరు స్వప్న అండి. మేము ఉండేది హైదరాబాద్లో అండి, హైదరాబాద్లోని మల్కాజ్గిరి అండి. ముందుగా అమ్మమ్మ గారిల్లు కాంటెస్ట్ పెట్టినందుకు, ఆ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఆ చిన్ననాటి జ్ఞాపకాలు కాంటెస్ట్ పెట్టిన తర్వాత నుంచి ఆ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటున్నానండి. మా పిల్లలతో కూడా చెప్తున్నాను, ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను వాళ్ళకి. ఓకే అండి. మా మా మమ్మీ వాళ్ళు వచ్చేసి ముగ్గురండి, మా మామ వాళ్ళు వచ్చేసి ముగ్గురు. మా ఇద్దరు మామలు వచ్చేసి నిజామాబాద్లో ఉండేవాళ్ళండి, ఇంకొక మామ వచ్చేసి బాన్సువాడలో ఉండేవాళ్ళండి. మేము ముగ్గురము. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు, మా మామ వాళ్ళు వచ్చేసి వాళ్ళకి ముగ్గురు, పెద్ద మామకి ముగ్గురు పిల్లలు, మొత్తం కలిసి 9 మంది పిల్లలమండి. సమ్మర్ హాలిడేస్ రాగానే 1 వీక్లో ఎంత తొందరగా కంప్లీట్ ఈజీ తొందరగా కంప్లీట్ హోంవర్క్ చేసుకొని ఎంత తొందరగా మేము వెళ్ళాలనుకుంటే అంత తొందర, అంటే వెళ్దాం అనుకుంటాం కదండి సమ్మర్ హాలిడేస్ రాగానే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అంటే తొందరగా హోంవర్క్ కంప్లీట్ చేసుకొని ఇంచుమించు 1 వీక్లో ఇక్కడ హోంవర్క్ కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న ఫ్రెండ్స్తో ఆడుకొని, వాళ్ళు కూడా కొద్దిగా ఫీల్ అయ్యేవాళ్ళు, అయ్యో అందరం వెళ్తున్నాం కదా, ఇప్పుడే కదా మనకి ఆడుకోవడానికి ఎక్కువ ఛాన్స్ అని. అయినా కానీ వెళ్ళేవాళ్ళం, అందరం కలిసి వెళ్ళాం, వాళ్ళు కూడా వెళ్ళేవాళ్ళు, మేము కూడా వెళ్ళేవాళ్ళం, నిజామాబాద్కి వెళ్ళేవాళ్ళం అండి. అయితే అక్కడ మా మామ వాళ్ళకి ముగ్గురు ఆరుగురు పిల్లలు కదండి, మేము ముగ్గురం పిల్లలు, మొత్తం 9 మంది పిల్లలు. మా మమ్మీ, మా నాన్న, మేమందరం కలిసి వెళ్ళేవాళ్ళమండి. మమ్మీ వాళ్ళు తొందరగా వచ్చేసేవాళ్ళు, ఒక 2-3 డేస్ ఉండేసి వచ్చేసేవాళ్ళు మమ్మల్ని డ్రాప్ చేసి. మా మా అమ్మమ్మ, మా మామ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు మేము వెళ్ళినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు అండి. అయితే మేము మొత్తం 9 మంది పిల్లలు కదండి, 9 మంది పిల్లలు కదండి, 9 మంది పిల్లలు లైన్గా, అంటే ఇంచుమించు మేము అందరం కలిసి ఒకటే ఏజ్ అండి, 2-3 years difference, 1 year difference. అంటే ఏ ఆటలు ఆడుకున్నా ఈజీగా ఆడుకునేవాళ్ళం. అరే పెద్ద చిన్న అని లేకపోయేది, ఈజీగా అందరం కలిసి ఆడుకునేవాళ్ళం. ఏమేమి ఆటలు ఆడుకునేది అంటే కచ్చకాయలని, ఓమన్ గుంటలని, 4 రాళ్ళ ఆటని, ఇంకా దాగుడు మూతలని, పావులాట, అంత్యాక్షరి, సినిమా పేర్లు ఉంటాయి కదండి అవి కూడా ఆడుకునేవాళ్ళం. ఇంకా మధ్య మధ్యలో టేబుల్స్ అవి చెప్పుకునేవాళ్ళం, అది కూడా ఆడుకునేవాళ్ళం. ఇంకా జనరల్ నాలెడ్జ్ గురించి అవి కూడా ఆడుకునేవాళ్ళం, అవి తక్కువ, ఈ ఆటలు మాత్రం ఎక్కువే ఆడుకునేవాళ్ళం. ఇంకా ఇవన్నీ ఆటలు ఏదో ఒకటి ఆడుకుంటాం కదండి, ఇవన్నీ ఆటలు ఆడుకునేసరికి లేటుగా పడుకునేవాళ్ళమండి, లేటుగా లేచేవాళ్ళం.
లేట్గా లేచేవాళ్ళం కదా, ఇవన్నీ అసలు నిద్ర రాకపోయేది మెయిన్. ఇంతమంది పిల్లలు, 9 మెంబర్స్ పిల్లలు ఉండేసరికి ఏదో ఒకటి స్కూల్ విషయాలని, ఫ్రెండ్స్ విషయాలని ఏదో ఒకటి గుర్తు చేసుకుంటూ మాట్లాడుకునేవాళ్ళం. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ లేట్గా పడుకునేవాళ్ళం. నిజామాబాద్ కదండి, నిజామాబాద్లో కూడా టెంపుల్స్ కానీ కంటేశ్వర్ గుడి అంటే ఫేమస్ అండి నిజామాబాద్లో. ఆ గుడికి కూడా వెళ్ళేవాళ్ళం. ఇంకా సమ్మర్ అనగానే గుర్తుకొచ్చేది మ్యాంగోస్ అండి. ఈ మ్యాంగోస్ అంటే ప్రతి వాళ్ళకంటే ఇష్టం అండి. మ్యాంగోస్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం మ్యాంగోస్తో. మ్యాంగోస్తో జ్యూస్ చేసి దానికి కాంబినేషన్ బజ్జీ, పూరి, బేసన్ పూరి, జంతకాలు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చేసేవాళ్ళు మా అత్తమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ కలిసి. మేము ఏది అడిగితే అది చేసి ఆ ఫుడ్ తినుకుంటూ మేము ఎంజాయ్ చేస్తుండేనండి. అసలు మాకు రోజే తెలియకపోతుండేనండి, ఇంత తొందరగా అయిపోయినాయి ఆ సమ్మర్ హాలిడేస్ అని ఉంటుండే. అక్కడికి వెళ్తే చాలా తొందరగా అయిపోయేవండి. ఎందుకు ఇంత తొందరగా అయిపోయాయి, మళ్ళీ ఎప్పుడు వస్తాయని బాధపడేవాళ్ళు. అంత తొందరగా అయిపోయేవాయి. ఇంకా పక్కింటి పిల్లలు కూడా ఉండేనండి, ఇంచుమించు మా ఏజే వాళ్ళు కూడా. ఇంకేంటంటే ఇక ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళు. మధ్యాహ్నం కూడా పడుకోపోతుండేనండి, మధ్యాహ్నం కూడా ఆడుకుంటుండే. పాపం మా అత్తమ్మ వాళ్ళకి డిస్టర్బెన్స్ చేస్తుండే కానీ వాళ్ళైతే ఏమీ అనకపోతుండే. మీరు ఎప్పుడు వస్తారో, వచ్చేది సమ్మర్ హాలిడేస్కే అని అసలు ఏమీ అనకపోతుండే. మాకు ఇష్టమైన వంటలు చేస్తుండే, అది తినుకుంటూ ఎంజాయ్ చేస్తుండే. ఇంకా వడియాలని పచ్చళ్ళు కూడా పెడుతుండేనండి. హెల్ప్ చేస్తుండే, చిన్న చిన్న హెల్ప్స్ మాత్రం చేస్తుండే. వడియాలు పెడితే వడియాలు తేవడం, సోగుల్లో చిన్న చిన్న పని హెల్ప్ చేయడం. ఇంకా మధ్యాహ్నం అవ్వగానే కుల్ఫీ వస్తుండేనండి. 2 రూపీస్ కుల్ఫీ అండి అప్పుడు. ప్రతిరోజు కుల్ఫీ తింటుండేనండి. ఎప్పుడు వస్తుందా అని మేము అందరం కూడా ఎదురు చూస్తుండే. ఇంకా నైట్ అవ్వగానే 7 to 8 అలా కరెంటు పోతుండేనండి. కరెంటు పోగానే అందరం కలిసి పక్కింటి ఆంటీ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు, మేము అందరం కలిసి ఒక దగ్గర కూర్చుంటుండే, కబుర్లు చెప్పుకుంటుండే. కబుర్లు చెప్పుకుంటూ మధ్య మధ్యలో అంతాక్షరి ఆడుతుండే అండి. మా అత్తమ్మ వాళ్ళు కూడా, పక్కింటి ఆంటీ వాళ్ళు కూడా మాతో పాటు అంతాక్షరి ఆడుతుండే. గ్రూప్గా డివైడ్ చేసుకొని చిన్నపిల్లలకు గ్రూప్, పెద్దవాళ్ళకు గ్రూప్ డివైడ్ చేసుకొని మేము అంతాక్షరి ఆడుతుండే. సినిమా పేర్లు కూడా ఆడుతుండే. ఓకే, ఇంత మంచి కాంటెస్ట్ పెట్టినందుకు, ఆ అమ్మమ్మ గారి ఇల్లు కాంటెస్ట్ పెట్టినందుకు కూడా, మళ్ళీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేస్తున్నందుకు కూడా once again thank you very much అండి. ఓకే, thank you అండి.